మధ్యప్రదేశ్లో ఉల్లిపాయల ధర దారుణంగా పడిపోయింది. నిన్నటి వరకు 2 రూపాయలు ఉన్నటువంటి ఉల్లిపాయల ధర ఈ రోజు రూపాయికి పడిపోయింది. పాత పంట ఇంకా చెల్లలేదు, కొత్త పంట వచ్చి చేరిపోయింది. దానివల్ల ఇంకా దారుణంగా పడిపోయింది. ఒక రైతు అయితే 30 క్వింటాల ఉల్లిని తీసుకురావడానికి 6,000 రూపాయలు ఖర్చు అయిందట. ఆయనకి వచ్చిన డబ్బు 7,500 రూపాయలు, అంటే 1,500 రూపాయలు ఆయన చేతికి మిగిలింది. ఆయనకు ఒక్కొక్క కిలోకి ట్రాన్స్పోర్ట్ చేయడానికి 2 రూపాయలు అయిందంట. అంటే ఎలా ఉందంటే రైతుల పరిస్థితి, రైతులు ఇక్కడ కష్టపడతారు, తీసుకొచ్చి దళారు చేతిలో పెడతారు, దళారులు ప్రతి దానికి ధర పడిపోయింది అంటాడు. కానీ వినియోగదారుడికి ఎంత అమ్ముతాడు? 15 రూపాయల నుంచి 30 రూపాయల లోపు అమ్ముతాడు పరిస్థితిని బట్టి. ఇప్పుడు మధ్యప్రదేశ్లో దళారు చేతికి వెళ్ళిపోయిన తర్వాత 12 రూపాయలు 13 రూపాయలు అమ్ముతున్నారు. కానీ రైతు చేతికి వచ్చింది మాత్రం 2 రూపాయల. రైతు చేతికి 2 రూపాయలు రూపాయి వస్తే రైతు ఎప్పుడైతే దారుణంగా పతనం అయిపోతాడో ఈ దేశం ఆ రోజే పతనం అయిపోతుంది. కొన్ని దళారులు కనీసం 10 రూపాయలు తింటారు కదా, 5 రూపాయలు ఇవ్వచ్చు కదా రైతులకి. రైతులకి 5 రూపాయలు ఇచ్చి వాళ్ళు 3 రూపాయలు తిని ఆ మిగతా అమ్ముకున్నటువంటి వారికి 2 రూపాయలు 3 రూపాయలు మిగిలితే వినియోగదారుడికి తక్కువకు వచ్చినట్టు ఉంటుంది, దళారులు బ్రతుకుతారు, మధ్యలో ఆ వ్యాపారస్తులు కూడా బ్రతుకుతారు. కానీ ఇక్కడ రైతులు ఏం చేస్తారు, సపరేట్గా అమ్ముకోవడానికి వాళ్ళకి సమయం ఉండదు. మొత్తం బలుకుగా తీసుకొచ్చి దళారుల ముందు పోసేస్తారు. పోసేసిన తర్వాత దళారు ఎంత చెప్తే అంత తీసుకోవాల్సింది. మళ్ళీ దాన్ని ఎత్తి అక్కడికి తీసుకెళ్ళడం ఇక్కడికి తీసుకెళ్ళడం ఉండదు. ఎందుకంటే దళారులందరూ సిండికేట్. ఇక్కడ ఇంతే కొనాలి, ఇంతే కొందాం, మళ్ళీ నువ్వు ఎక్కువ రేటు కొనడానికి లేదు. కాబట్టి ఇక ఏం చేస్తారు వాళ్ళు, తీసుకెళ్ళి ఎక్కడైనా పారేయాలి. పారబోసేద్దామంటే మరి ఇప్పుడు ట్రాన్స్పోర్ట్కి అయినటువంటి ఖర్చులైనా రావాలి కదా. చాలా మంది రైతులు అలాగనే ఆ బాధకి ఏం చేయాలో తెలియక చాలా వరకు చెరువులంట ఇలా కాలువలంట పడేస్తుంటారు కోపానికి. వాళ్ళకి ఇవ్వాలని ఉంటుంది, ఏ పేదవాళ్ళకు ఇచ్చేద్దాం, వినియోగదారులకు ఇచ్చేద్దామని. కానీ ఆ బాధ తెలియాలి కదా. ఇక్కడ ప్రభుత్వాలు మాత్రమే నిందించలేము. దళారు వ్యవస్థ పోనంత వరకు, అలాగే దళారులు పెంచి పోషిస్తున్నది కూడా ఈ రైతులు మనమే. ఈ రైతులు కూడా అంతే, అమాయకంగా ఉంటారు. కానీ మొత్తం తీసుకెళ్లి దళారు చేతిలో పెట్టేసి మన వినియోగదారులకి దారుణమైనటువంటి పరిస్థితి తీసుకొస్తున్నారు. అయితే ఇక్కడ ప్రభుత్వాలు చేయాల్సింది ఏంటంటే ఒక రైతుకి ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేయాలి. ఆ ప్లాట్ఫామ్ క్రియేట్ చేయనంత వరకు కూడా ఇలాగే ఉంటుంది. ఒక టమోటా అంటే తొందరగా కుళ్ళిపోయి తొందరగా పాడైపోయేటటువంటి కూరగాయలు కావచ్చు, ఉల్లిపాయలు కావచ్చు, వీటికి కోల్డ్ స్టోరేజ్లు ఉండవు ఎక్కడ మన దేశంలో. ఒక నియోజకవర్గానికి ఒకటి, ఒక మండలానికి ఒకటి చొప్పునైనా ఒక కోల్డ్ స్టోరేజ్లు ఉంటే అక్కడికి తీసుకెళ్ళి అక్కడ దాచుకుని ఎప్పుడు ధరలు వస్తే అప్పుడే ఉంటాయి. నిజానికి ప్రతిసారి కూడా ధరలు ఎందుకు తగ్గుతాయి? కానీ ధరలు తగ్గితే మరి మార్కెట్లో మనకి తక్కువకు రావాలి కదా. మరి మనకెక్కడ తక్కువకు వస్తున్నాయి? మనకెక్కడా తక్కువకు రావడం లేదు. మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కేజీ 20 రూపాయల నుంచి 30 రూపాయల వరకు ఉంది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో 20 రూపాయలు, కొన్ని ప్రాంతాల్లో 25 రూపాయలు, కొన్ని ప్రాంతాల్లో 30 రూపాయలు ఉంది. కానీ మరి మధ్యప్రదేశ్లో చూసుకున్నట్లయితే వినియోగదారులకి రూపాయికి వస్తుందా? పోనీ 2 రూపాయలకి వస్తుందా? పోనీ 5 రూపాయలకైనా రావాలి కదా. లేదే, 12 రూపాయలు, 13 రూపాయలు, 15 రూపాయల వరకు నడుస్తుంది అక్కడ. మరి రైతుకి ఎందుకు రూపాయి చేతికి వస్తుందంటే వ్యవస్థలో అన్ని లోపాలే. ప్రభుత్వ లోపాలు ఉన్నాయి, ప్రజల లోపాలు ఉన్నాయి, దళారులు అందరం కలిసి పెంచి పోషిస్తున్నాం మనం. బద్ధకంతో, తెలియక, సహనం లేక, ఓర్పు లేక. రైతు ఎంత ఓపికతో పంట పండిస్తాడో ఆ పంట వచ్చిన తర్వాత అంతే తొందరగా దాన్ని అమ్మేయాలని చూస్తాడు తప్ప ఊర్లో తిరిగి ఇంతకీ పోనీ 5 రూపాయలకు అమ్ముకోవచ్చుగా, అలాగా అమ్మరు. ఊర్లో వాళ్ళు ఎక్కడ అమ్మితే మళ్ళీ ఊర్లో వాళ్ళు బాగుపడిపోతారని కూడా కొంతమంది రైతులు ఆలోచిస్తారు. ఇలా రైతులు ఏ దేశంలోనైతే నాశనం అయిపోతారో ఆ దేశం సర్వనాశనం అయిపోద్ది తొందరగా. అందరము రైతులమే, కానీ రైతుల గురించి ఆలోచించేవాడు లేడు.